హలో ఫ్రెండ్స్, ఈరోజు మన భారతదేశ రాజ్యాంగంలోని రిట్స్ గురించి తెలుసుకుందాము. రిట్లు జారీ చేసే విధానాన్ని బ్రిటన్ నుండి గ్రహించడం జరిగింది. బ్రిటన్లో సాధారణ న్యాయాన్ని పొందినప్పుడు రాజు అసాధారణ రెమెడీ కోసం రిట్లు జారీ చేస్తారు. 1950కి ముందు కలకత్తా, ముంబై, మద్రాస్ హైకోర్టులకు మాత్రమే రిట్లు జారీ చేసే అధికారం ఉండేది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ 226 ప్రకారం అన్ని హైకోర్టులకు రిట్స్ జారీ చేసే అధికారం కల్పించబడింది. రిట్స్ మొదటిది హెబియస్ కార్పస్, రెండవది మాండమస్, మూడవది ప్రొహిబిషన్, నాలుగవది సెర్షియోరరీ, ఐదవది కోవారెంటో. రిట్స్ ఐదు రకాలు: habeas corpus, mandamus, prohibition, certiorari. మొదటిది హెబియస్ కార్పస్. ఈ రిట్టును చట్టవిరుద్ధంగా నిర్బంధించబడిన వ్యక్తిని 24 గంటల్లోగా భౌతికంగా సమీప న్యాయస్థానం ముందు హాజరుపరచమని, అరెస్టు యొక్క చట్టబద్ధత తెలుపమని, అరెస్టుకు గల కారణాలు తెలుపమని జారీ చేయడం జరుగుతుంది. ఇది ఏకపక్ష నిర్బంధానికి వ్యతిరేకంగా జారీ చేయబడును. కావున దీన్ని వ్యక్తిగత స్వేచ్ఛ యొక్క రుజువు లేదా రక్షణ కవచం అంటారు. మాండమస్ అనే పదానికి అర్థం మేము ఆదేశిస్తున్నాం. ఒక ప్రభుత్వాధికారి తను నిర్వహించవలసిన విధులను నిర్వహించకపోతే మాండమస్ రిట్టు జారీ చేయబడుతుంది. ఈ రిట్టు ఒక ప్రభుత్వం సంస్థపై కానీ, కార్పొరేషన్ సంస్థపై కానీ, ఏదైనా కింది కోర్టుపై కానీ, ట్రిబ్యునల్పై కానీ, మంత్రిమండలిపై కానీ జారీ చేయవచ్చు. సెర్షియోరరీ అనే పదానికి అర్థం టు బీ సర్టిఫైడ్ లేదా టు బీ ఇన్ఫార్మ్డ్ అని అర్థం. ఒక క్రింది కోర్టు లేదా ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు న్యాయబద్ధంగా లేనప్పుడు కానీ, ఆ కేసు ఆ కోర్టు పరిధిలో లేనప్పుడు కానీ ఈ రిట్టు ఉన్నత న్యాయస్థానం జారీ చేసి ఆ తీర్పును రద్దు చేయడం జరుగుతుంది. ప్రొహిబిషన్ అనే పదానికి అర్థం నిషేధించడం, టు బి ఫార్బిడ్. ఒక క్రింది కోర్టు లేదా ట్రిబ్యునల్ తన పరిధిలో లేని ఏదైనా కేసును పరిశీలిస్తూ ఉంటే తదుపరి ఆదేశాల వరకు ఆ పరిశీలన నిలిపివేయమని ఉన్నత న్యాయస్థానం ఈ రిట్టు జారీ చేయును. పరిశీలన నిలిపివేసి ఆ కేసును మరో కోర్టుకు బదిలీ చేయడం జరుగుతుంది. లేక ఆ రిట్ జారీ చేసిన కోర్టు స్వయంగా ఆ కేసును పరిశీలిస్తుంది. కోవరెంటో దీని అర్థం ఏ అధికారం చేత, by what authority or warrant. అర్హత లేని వ్యక్తి ప్రజా సంబంధమైన పదవులలో ప్రవేశించిన, ప్రజా సంబంధమైన పదవులలో ఉన్న వ్యక్తి ఆ పదవిని దుర్వినియోగపరిచిన ఆ వ్యక్తికి ఉన్న చట్టబద్ధమైన అధికారాన్ని ఈ రిట్ ద్వారా న్యాయస్థానాలు ప్రశ్నిస్తాయి.